Hello friends, welcome back to our channel. గత నెలలో లండన్లో హీత్రో విమానాశ్రయంలో ఏకంగా యురేనియం పట్టుబడిన సంగతి తెలిసిందే. యురేనియంతో కూడిన ప్యాకేజ్ దొరకడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దీనిపై బ్రిటిష్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. డిసెంబర్ 29న తనిఖీల్లో భాగంగా దీన్ని కనుక్కున్నారు. అయితే ఈ ప్యాకేజ్ పాకిస్తాన్ నుంచి వచ్చినట్లు భావిస్తున్నారు. ఒమన్ నుంచి వచ్చే విమానంలో ఈ ప్యాకేజ్ లభించింది. అయితే తాజాగా పాకిస్తాన్ ఈ యురేనియం ప్యాకేజ్ గురించి స్పందించింది. బ్రిటిష్ మీడియాలో వచ్చిన వార్తలను పాక్ ఇవాళ ఖండించింది. ఈ వార్త వాస్తవం కాదని కొట్టిపారేసింది. యూకే అధికారికంగా పాకిస్తాన్తో ఎటువంటి సమాచారం పంచుకోలేదని పాక్ ఉన్నతాధికారి పేర్కొన్నారు. నివేదికలు వాస్తవం కాదని తాము విశ్వసిస్తున్నట్లు విదేశాంగ కార్యాలయ ప్రతినిధి ముంతాజ్ జహ్రా తెలిపారు. డిసెంబర్ 29న సాయంత్రం వచ్చిన Oman Air passenger flight WY101 ద్వారా cargo package Heathrow airport terminal 4కు చేరిన సంగతి తెలిసిందే. స్క్రాప్ మెటల్ షిప్మెంట్లో యురేనియం దొరికింది. అణు పదార్థంగా యురేనియాన్ని వాడుతారు. అణ్వస్త్రాలు, అణు విద్యుత్ ప్లాంట్లలో దీన్ని ఇంధనంగా ఉపయోగిస్తారు. పాకిస్తాన్ నిఘా లేకపోవడం వల్లే ఇది వచ్చిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పట్టుబడిన యురేనియం చిన్న మొత్తంలోనే ఉందని, ప్రజలకు ఎలాంటి ముప్పు లేదని నిపుణులు అంచనా వేసినట్లు పోలీసు అధికారులు వెల్లడించారు. దీనిపై దర్యాప్తు చేస్తున్నట్లు యూకే పోలీసులు తెలిపారు. ఇదిలా ఉంటే భారత్, పాక్లు రెండు అణ్వాయుధాలు కలిగిన దేశాలు. అణ్వాయుధాలు కలిగి ఉన్నప్పటికీ భారతదేశం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుండగా పాకిస్తాన్ సైన్యం, దాని ఉన్నతాధికారులు మాత్రం రెచ్చిపోతున్నారు. పాక్ ఆర్మీ మాజీ లెఫ్టినెంట్ జనరల్ ఖలీద్ అహ్మద్ కిద్వాయ్ మరోసారి భారత్కు అణ్వాయుధ ముప్పును జారీ చేశారు. పాకిస్తాన్ వద్ద అన్ని రకాల అణ్వాయుధాలు ఉన్నాయని, వాటితో భారత్ను ఏ మూలనైనా లక్ష్యంగా చేసుకోవచ్చని అన్నారు. భారతదేశం తన S-400 వైమానిక రక్షణ వ్యవస్థను దాచదన్నారు. పదవి విరమణ తర్వాత కూడా కిద్వాయ్ పాకిస్తాన్ సైన్యంతో అనుబంధం కలిగి ఉన్నారు. ప్రస్తుతం పాక్ అణుబాంబులను పర్యవేక్షించే సంస్థ అయిన నేషనల్ కమాండ్ అథారిటీకి సలహాదారుగా కొనసాగుతున్నారు. అణుబాంబు విషయంలో పాకిస్తాన్కు నో ఫస్ట్ యూజ్ విధానం లేదని కొద్ది రోజుల క్రితం కిద్వాయ్ చెప్పారు. ఇటీవల జరిగిన ఇస్లామాబాద్ నాన్ ప్రొలిఫరేషన్ కాన్ఫరెన్స్ 2024లో కిద్వాయ్ భారతదేశానికి ఈ హెచ్చరిక జారీ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.